నా పేరు సంజీవ్ కుమార్. నేను గత 25 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను. నేను, నాతో పాటు నా కార్మికులు చాలామంది 30 ఏళ్ళ నుంచి, 35 ఏళ్ళ నుంచి కానీ పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఒకటే జీతమే ఉంది, మాకు ఒకటే జీతం ఉంది, మాకంటే వెనకాల వచ్చిన వాళ్ళకి ఒకటే జీతం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి స్కిల్డ్ అన్స్కిల్డ్ పద్ధతిన మాకు ఈ జీతాలు పెంచాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దానికి తోడు అది అవసరమైన జీవితాన్ని గడుపుతున్నాము, చాలా చాలా జీతాలు తీసుకుంటూ. ఈ విషయం గురించి మేము గతంలో కూడా ప్రభుత్వానికి తెలుసాలని చెప్పేసి సమ్మె నోటు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వం స్పందించకపోగా మా పైన ఎలాంటి కార్యాచరణ చేపట్టనందుకు మేము ఈరోజు మరొకసారి మా డిమాండ్లతోన ముందుకు పోతూ మరొకసారి మేనేజర్ ద్వారా గవర్నమెంట్కి తెలుసాలని చెప్పేసి ఈరోజు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏమనంటే, సుప్రీంకోర్టు తీర్పునిచ్చినట్టు సమాన పనికి సమాన వేతనం, స్కిల్డ్ అన్స్కిల్డ్ పద్ధతిలో 29,200 రూపాయలు స్కిల్డ్ వాళ్ళకి, అన్స్కిల్డ్ వాళ్ళకి 24,000 రూపాయలు ఇట్లా ఇవ్వాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్గా పెడుతున్నాము. దానితో పాటు మేము కార్మికులమైనా కానీ మేమేదో గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాదిరి మాకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా తీసేసినారు. మాకు ఆ సంక్షేమ పథకాలు కూడా ఖచ్చితంగా రావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి క్రమబద్ధీకరించాలని చెప్పేసి అదొక డిమాండ్తో ముందుకు వెళ్తున్నాము. దాంతోపాటు మా యొక్క విధి నిర్వహణలో ఉండి చనిపోయిన కార్మికునికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, లేదు అంగవైకల్యం కలిగి ఉన్న కార్మికునికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. తదితర డిమాండ్లతోనే మేము ముందుకు వెళ్తున్నాము.
చనిపోయిన వారికి ఒకరికి ఉద్యోగం.
అదే దాంతోపాటు చనిపోయిన కార్మికుని ఇంట్లోన ఒకరికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇవన్నీ సమస్యల మీద మేము పోరాడుతున్నాము. రాబో రోజుల్లోన మాకు సమస్యలు ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని గవర్నమెంట్ మభ్య పెడుతూ 10వ తారీఖు, 20వ తారీఖు జరగాల్సినది 22వ తారీఖు అని, 28 అని, మరీ 2వ తారీఖు అని ఇట్లా మభ్య పెడుతూ చర్చలు జరపకుండా జాప్యం చేస్తుంది. అట్లా కాకుండా మాది త్వరలోనే ఈ 10వ తారీఖు లోపల ఖచ్చితంగా మాకు స్పష్టమైన స్పష్టత ఇవ్వాలని కోరుతుంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.